Golden ratio mathematics మనకు పాఠ్యపుస్తకాల్లో మనం నేర్చుకున్న లెక్కలే కాదు, మనకు తెలియని, మనం సరిగా చూడని, అంతగా పట్టించుకొని ప్రకృతి నిర్దేశించిన అందమైన లెక్క ఒకటి ఉంది. అదే golden ratio 1.618. ప్రకృతిలో ఉన్న అతి చిన్న జీవరాశి నుండి ఈ అనంత విశ్వంలోని నక్షత్ర మండలాల వరకు మనం పరిశీలనగా చూస్తే అది మనకు కనిపిస్తుంది. నత్తగుల్ల, శంఖం, మొక్కలు, పుష్పాలు, మానవ శరీరం, మానవుని ముఖం, కాళ్ళు, చేతులు. ఇంకా మీరేమైనా గమనిస్తే కింది కామెంట్స్లో తెలియజేయండి. ప్రకృతిలో అందంగా కనిపించేవన్నీ ఈ golden ratio 1.618లోనే ఉంటాయి. ఇవే కాక మానవ నిర్మిత కట్టడాలు, పెయింటింగ్స్ కూడా దీనికి లోబడే ఉంటాయి. ఈరోజు మనం ఈ golden ratio అనే ప్రకృతి చేసిన లెక్క ఏమిటో చూద్దాం. fibonacci sequence. fibonacci sequence అంటే ఏంటో చూద్దాం. 0 1 1 2 3 5 8 13 21 34 55 89 144 233 377 ఇలా కొనసాగుతూ ఉంటుంది fibonacci number sequence. నత్తగుల్ల నుండి విశ్వం వరకు నిండి ఉన్న ఈ గోల్డెన్ రేషియోని ఇటలీకి చెందిన మ్యాథమెటిషియన్ లియనార్డో fibonacci అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. అతని పేరు మీదనే fibonacci sequence అని దీనికి పేరు వచ్చింది. fibonacci సీక్వెన్స్లో ప్రతి నెంబర్ని దాని ముందున్న నెంబర్తో భాగించాలి. అప్పుడు అది 1.618కి దగ్గరగా వస్తుంది. దీన్నే golden ratio నెంబర్ అంటారు. దీన్ని గ్రీక్ భాషలో పై నెంబర్తో సూచిస్తారు. ఈ పై నెంబర్ మనం అనుకునే పై కాదు. 0 1 1 2 3 5 8 13 21 34 55 ఇలా కొనసాగే నెంబర్స్ ప్రకృతి గీసిన అందమైన చిత్రం, ప్రకృతి చక్కగా అమరికగా చేసిన చిత్రమైన లెక్క. కానీ దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలనగా చూస్తే మనకు ప్రకృతిలో అడుగడుగునా కనిపిస్తుంది. వాటిలో కొన్ని చిత్రమైన అమరికలు చూద్దాం. తల్లి గర్భంలో ఉన్న పిండం, నత్తగుల్ల, శంఖం, చాలా రకాల పువ్వులు ఆకారాలు మనకు ఈ నిర్మాణంలోనే కనిపిస్తాయి. ఇవే కాక సన్ఫ్లవర్లోని గింజల నిర్మాణం గోల్డెన్ రేషియోలోనే ఉంటుంది. ఎందుకంటే తక్కువ స్పేస్లో ఎక్కువ విత్తనాలను అమర్చడానికి ప్రకృతి చేసిన అమరిక అది.
సముద్ర అలలు, తుఫానులు, విశ్వంలోని పాలపుంత ఈ గోల్డెన్ రేషియోలోనే ఉంటాయి. ప్రకృతిలోని ఏ పుష్పంలోని పెటల్స్ని చూసినా fibonacci సీక్వెన్స్లోనే ఉంటాయి. అంటే 2, 3, 5, 8, 13 ఇలా అన్నమాట. ప్రకృతిలోనే కాదు, మానవ నిర్మిత కట్టడాలు, పెయింటింగ్స్లో కూడా golden ratio మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు Egypt pyramids, Eiffel Tower, Mona Lisa paintings మొదలైనవి. మానవ శరీరం, శరీర భాగాలైన కాళ్ళు, చేతులు, ముఖము, చెవులు ఈ గోల్డెన్ రేషియోలోనే ఉంటాయి. మానవ శరీరం తల నుండి పెల్విస్ వరకు 1 అనుకుంటే పెల్విస్ నుండి పాదాల వరకు 1.6. ఈ రేషియో అంటే గోల్డెన్ రేషియోలో ఉన్నట్లు మనం భావించాలి. అలానే చేతులు, శరీరానికి చేతులు భుజం నుండి మోచేతి వరకు 1 అనుకుంటే మోచేతి నుండి చేతి చివర వరకు 1.6 రేషియోలో ఉంటుంది. అలానే కాళ్ళు మోకాళ్ళ వరకు 1 అనుకుంటే మోకాళ్ళ నుండి కాళ్ళ చివర వరకు 1.6. మానవ ముఖము నుదురు నుండి ముక్కు వరకు 1.6, ముక్కు నుండి గదమ వరకు 1. ఇలా మొత్తం మానవ శరీరం గోల్డెన్ రేషియోలోనే ఉంటుంది. మణికట్టు నుండి చేతి వేళ్ళ వరకు 1 1 ఉంటే మణికట్టు నుండి మోచేతి వరకు 1.6 ఉంటుంది. ఇంతెందుకు, చేతి వేలు కూడా గోల్డెన్ రేషియోలోనే ఉంటాయి. ఎవరి ముఖము, ఎవరి పర్సనాలిటీ చక్కగా అందంగా ఉంటుందో వారు ఈ గోల్డెన్ రేషియోలో ఉన్నట్లు మనం భావించాలి. ఇది ప్రకృతి చేసిన చక్కటి అందమైన లెక్క. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.